జిల్లా ప్రజలందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ సంవత్సరానికి మూడవ జాతీయ లోక్ అదాలత్ని నిర్వహించబడుతుంది. ఇందుకోసమని 4 బెంచుల్ని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఈ బెంచులు 4 బెంచుల్లోనూ కూడా జిల్లా కోర్టుకు సంబంధించిన కేసులు, సబ్ జడ్జి గారి కోర్టులో ఉన్న కేసులు, అట్లానే మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఉన్న కేసులకు సంబంధించినటువంటి కేసుల్ని పరిష్కరించడానికి ఈ 4 బెంచులు తోడ్పడతాయి. ఈ 4 బెంచుల్ని ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా కాంపౌండబుల్ కేసెస్, రాజీ తగ్గ కేసులు కానీ, సివిల్ కేసుల్లో రాజీ పడిన కేసులు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ సత్వరంగా పరిష్కరించబడతాయి. అందుకని భూపాలపల్లి ప్రజలందరూ కూడా ఇప్పటికే చాలా సహకరించి వాళ్ళ యొక్క క్రమశిక్షణని నిరూపించుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇంకా అతిగా క్రమశిక్షణతో మెలిగి వచ్చి కేసులన్నింటినీ చేసుకోవాలని, అదేవిధంగా ఈ లోక్ అదాలతే కాకుండా legal services authority Bhupalpally division ఉన్నది కాబట్టి ఎవరైనా సరే భూపాలపల్లి ప్రజలందరూ కూడా లోక్ అదాలత్లో వాళ్ళకు ఉన్నటువంటి న్యాయపరమైన సమస్యలు ఏమన్నా కూడా ఉంటే లోక్ అదాలత్ లీగల్ సర్వీసెస్ అథారిటీని వచ్చి తమ సమస్యలకి పరిష్కారాన్ని మార్గాన్ని ఎంచుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా భూపాలపల్లిలో నిర్వహించిన లోక్ అదాలత్ సందర్భంగా ప్రజలు మొత్తము సివిల్, క్రిమినల్ కేసులకు సంబంధించి 611 కేసులు ఈరోజు డిస్పోజ్ చేయడానికి అవకాశం కల్పించినారు. అదేవిధంగా అందులో భాగంగా 165 కేసులు చిన్న చిన్న కేసెస్లో ఫైన్లు వాటిని పరిష్కరించుకొని కేసులు పరిష్కరించుకోవడం జరిగింది. తర్వాత ఎంబీఓపీస్లో కూడా ప్రజలకు సంబంధించి ఒక 4 ఎంబీఓపీస్ కూడా డిస్పోజ్ అయినాయి. వాటిలో దాదాపు 15 లక్షల రూపాయలు కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది ప్రజలకు, కక్షిదారులకి. తర్వాత బ్యాంకుకు సంబంధించి ప్రీ లిటిగేషన్ కేసెస్లో కూడా దాదాపు ఒక 20 కేసులు డిస్పోజ్ చేయడం జరిగింది. ప్రజలకు ఇది ఒక గొప్ప సదావకాశం. వారిలో ఉన్న చిన్న చిన్న డిస్ప్యూట్స్ కానివ్వండి, తర్వాత భార్యాభర్తల మధ్యలో ఉన్న మనస్పర్ధల కేసులు కానివ్వండి, ఇవన్నీ పరిష్కరించుకొని ప్రశాంతమైన జీవనం గడపడానికి మనకు సుప్రీంకోర్టు వారు కల్పించిన మనకు ఈ జాతీయ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని విన్నవిస్తూ.